ఈ రాష్ట్రంలో అబద్ధపు మాటలతోటి, అసత్య ప్రచారాలతోటి ఒక్క అవకాశం ఇవ్వండి అని ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల క్రితం పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రైతులు అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నారు, ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఉన్నారు. ప్రత్యేకించి కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాధించిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఒకటిన్నర లక్ష రైతు రుణమాఫీ రద్దుకి ఐదు విడతల్లో నిర్ణయం తీసుకొని మూడు విడతలు తొంభై వేలు రుణమాఫీ చేసి చివర అరవై వేలకు కూడా రుణమాఫీ చేస్తున్న సందర్భంలో ఎలక్షన్ కోడ్ వల్ల వీలు కాలేదు, తొంభై వేలు రుణమాఫీ జరిగింది. అట్లాగే యాభై వేల లోపు రుణాలన్నీ ఒకేసారి లక్ష ముప్పై లక్షల మంది ఒకేసారి రుణమాఫీ చేయటం జరిగింది. అంతేకాకుండా రైతులకు ఒకటిన్నర లక్ష సబ్సిడీతోటి రైతు రథాల పేరుతోటి ట్రాక్టర్లు ఇవ్వటం జరిగింది. తైవాన్ స్ప్రేయర్లు, ట్రాక్టర్ పనిముట్లు, వ్యవసాయ పరికరాలన్నీ కూడా వందకి యాభై శాతం సబ్సిడీతోటి రైతులకు ఇవ్వటం జరిగింది. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కోసం అని చెప్పి ఉద్యానవన పంటల కోసం sc ఎస్టీలకు వంద శాతం సబ్సిడీతోటి డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం జరిగింది. ఓసీలకు తొంభై శాతం సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఒక ఎకరానికి లక్ష రూపాయలు ఖర్చు అయితే sc ఎస్టీలకి లక్ష రూపాయలు, ఓసీలకి తొంభై శాతం తొంభై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వటం జరిగింది. ఈ విధంగా రైతులకి అనేక కార్యక్రమాలు, ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. ఈ ప్రభుత్వంలో మూడు వేల కోట్లతోటి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తానన్నాడు. ఒక్క రూపాయి కూడా ధరల స్థిరీకరణ నిధి పెట్టలేదు. అట్లాగే సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలకి రైతులకి రైతు భరోసా ఇస్తానని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలతోటి కలుపుకొని ఇతను పదమూడు వేలు ఇవ్వటం జరిగింది. అంటే ఏడున్నర వెయ్యి మాత్రమే ఇతను ఒక సంవత్సరానికి రైతులకు ఇవ్వటం జరిగింది. డ్రిప్ ఇరిగేషను కంప్లీట్గా ఎత్తేసాడు. సబ్సిడీ పద పరికరాలు పూర్తిగా ఎత్తేసాడు. రైతు రథాలు ఎత్తేసాడు. రైతులకు సంబంధించి ఎలాంటి సబ్సిడీ లేకుండా చివరికి విత్తన సబ్సిడీ గతంలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు విత్తనాలు ఉన్న రేటు కంటే డబల్ చేసి అసలు రేటుకి ఈరోజు సబ్సిడీ విత్తనాలు ఇస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా సాగునీటి రంగం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టుని ప్రతి వారం సోమవారాన్ని పోలవరంగా భావించి ప్రతి వారం రివ్యూ చేయటం కాకుండా ప్రతి నెల విజిట్ సైట్ సైట్ విజిట్ చేసి ఆ ప్రాజెక్ట్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే Guinness Book of World record ఎక్కే విధంగా ఒక రోజులో కాంక్రీట్ వేసిన చరిత్ర పోలవరం ప్రాజెక్టుదైతే, ప్రభుత్వం మారగానే రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఆ రోజు ఉన్న కాంట్రాక్టులను తొలగించి పనులు ఆపేసి చివరికి చేయాల్సిన టైంలో చేయాల్సిన పనులు చేయకపోయినందువలన స్పిల్వే కొట్టకపోవటం, తర్వాత కాఫర్ డ్యాములు మధ్య నీళ్లు నిలవటం, ఈరోజు ప్రాజెక్ట్ని గోదావరిలో కలిపేయటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన జిల్లాకి సంబంధించిన వెలుగొండ ప్రాజెక్టు ఒక సంవత్సరంలో పూర్తి కాబోయే సమయానికి ముఖ్యమంత్రిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో కూడా దాన్ని ఇంతవరకు ఒక అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి. చివరికి మన గుండ్లకమ్మ ప్రాజెక్టు ఉంటే పోయిన రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒక గేటు పోయింది. నువ్వు ప్రాజెక్టు కట్టలేకపోతున్నావు. ప్రాజెక్టు గేటు పదిహేడు నెలలు, అసలు నువ్వు ముఖ్యమంత్రివా? ఎంత అసమర్థో దౌర్భాగ్యపు ముఖ్యమంత్రో ఇతన్ని ఒకసారి అర్థం చేసుకోండి. పదిహేడు నెలలు ఒక గేటు పెట్టలేకుండా నువ్వేం చేస్తానికని చెప్పి రెండు పంట కాలాలు ఎనభై వేల మంది జన ఎనభై వేల ఎకరాలకి సాగునీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు ఈరోజు ఆరుతడి పంటలకు కూడా ఇవ్వని పరిస్థితి. ఒంగోలు నగరానికి నీళ్ళు ఇచ్చే విధంగా అమృత్ పథకంలో ఆ ప్రాజెక్టు ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి. ఆ ప్రాజెక్టుని పూర్తిగా ఒక గేటు పెట్టలేకపోయావు. ఆరు సార్లు ఒక రాష్ట్ర ప్రభుత్వం టెండర్ పిలిస్తే ఒక టెండర్లో ఒక్కరు కూడా పాల్గొనలేదంటే నీది ఎంత అసమర్థ ప్రభుత్వమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంతేకాదు, వాళ్ళ జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకెళ్ళింది, పులిచింతల గేటు కొట్టకపోయింది, ఏది కూడా చేయలేని ప్రాజెక్టులు పూర్తి చేయటం కాదు, గేట్లు కూడా పెట్టలేని అసమర్థుడు నువ్వు. పదకొండు లక్ష పది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు పైచీలకు అప్పు చేసి ఈరోజు ఇంకా రెండు లక్షల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో ఉండి నీ ప్రభుత్వంలో ఒక కాంట్రాక్టరు వచ్చే పరిస్థితి ఉందా? కాంట్రాక్టర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్ల దుస్థితి అసలు ఎంత దయనీయంగా ఉందంటే ఈ రోడ్లు ఒక్కొక్క రోడ్డు ఈ గుంటలు ఎక్కువ ఉన్నాయి తప్పితే దాంట్లో తారు రోడ్ల కంటే కూడా గుంటల రోడ్లుగా ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా అమరావతి రాజధానిని ఈ దేశంలోనే ప్రపంచంలోనే ఎక్కడ మనకి రాష్ట్ర విభజన జరిగి రాజధాని లేకపోతే భూసేకరణ చేయటానికి డబ్బులు లేని పరిస్థితుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక ఇంటర్నేషనల్ స్థాయి రాజధాని నిర్మాణానికి ముప్పై నాలుగు వేల ఎకరాలు భూములు ఇస్తే ఆ రాజధానిలో పదివేల కోట్ల రూపాయల పనులు జరిగిన తర్వాత అర్ధాంతరంగా పిచ్చి తుగ్గలకలాగా ఈ ప్రపంచంలోనే ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఒక్క చోట రెండు రాజధానులు ఉంటే ఇతను మూడు రాజధానుల పేరుతోటి ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి ఇతను ఒక దుర్మార్గమైన నియంత పాలనలో ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఇక్కడ ఏ ఉపాధి అవకాశాలు లేవు, ఎక్కడ కంపెనీలు కూడా పార పారగొట్టడం జరిగింది. ఒక కంపెనీ పెట్టుకునే వాళ్ళు లేవు, ఇక్కడ ఆస్తులకి రక్షణ లేదు, మాన ప్రాణాలకి రక్షణ లేదు, ఇక్కడ నియంత పాలన కొనసాగుతూ ఉంది. దీన్ని త్వరలో రాబోయే తొంభై రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని సాగనంపే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇతను ఒక కిమ్ము నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్కి సోదరుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ మరో కిమ్ని, ఆంధ్ర కిమ్ని తరిమే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతదేశంలో ఒక విజనరీ నాయకుడు ఎవరు ఉన్నారంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన విజన్ సంపద సృష్టించి దాని ద్వారా పేద ప్రజల్ని వాళ్ళ బతుకుల్ని మార్చే విధంగా నా నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉంటుంది. మన రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక తుగ్లక్ ముఖ్యమంత్రి. అతని విజన్ ఏంటంటే సంపద సృష్టించడం చేత కాదు, సంపదను దోచుకోవటమే అతని విజన్, దోచుకోవటం దాచుకోవటమే అతని విజన్. ఈ రోజున ఈ రాష్ట్రాన్ని బట్టు భ్రష్టు పట్టించున్నాడు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ మహానగరాన్ని హైటెక్ నగరంగా తీర్చిదిద్ది దాని ద్వారా ఎంతోమంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించి, ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ బతుకుల్ని వెలుగు నింపే విధంగా ఉంటే, ఈ రోజున ఈ తుగ్లక్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఒక చిన్న పరిశ్రమ తేవటం చేత కాదు కానీ, ఒక చిన్న ఇన్స్టిట్యూషన్ తేవటం చేత చేత కాలేదు కానీ, ఎటువంటి అభివృద్ధిని రాష్ట్రంలో చూపించకుండా రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా భారతదేశంలో మిగిలిన రాష్ట్రాలు నవ్వుకునే విధంగా ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి చర్యలు ఉన్నాయి. అలాగే మేము మీ ద్వారా ప్రజలకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఇంకా మూడు నాలుగు నెలల కాలంలో ఓపిక పట్టండి, తెలుగుదేశం పార్టీ janasena ఉమ్మడి ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మన రాజధానిని అమరావతి రాజధానిగా ప్రజా రాజధానిగా చేసుకొని ప్రజలకి మంచి సుపరిపాలన అందించే విధంగా వెళ్తా ఉందని చెప్తా ఉంటున్నారు. మామూలుగా ఈ రాష్ట్రంలో ఒక వింతపోక నడుస్తూ ఉంది. తన జగన్మోహన్ రెడ్డి తన సొంత పార్టీ వారిని నమ్మడు, జగన్ని ప్రజలు నమ్మరు. ఎక్కడన్నా రాష్ట్రంలో ఉద్యోగస్తులది బదిలీలు ఉంటాయి, ప్రైవేట్ కంపెనీలో కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఈ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాడు ఒక కాన్స్టిట్యున్సీ నుంచి ఒక కాన్స్టిట్యున్సీ. జగన్మోహన్ రెడ్డి, నువ్వు నూట నువ్వుతో సహా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని నువ్వు మార్చుకున్నా నువ్వు వచ్చేదిలే. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు దాదాపు తొంభై ఐదు శాతం మంది శాతం ప్రజలు వివిధ సర్వేల రూపాన ఈ వాళ్ళ మనోగతం తెలియజేస్తూ ఉన్నారు. మళ్ళీ నీకు లేదని చెప్పని, నువ్వు సర్దుకోవటమే అని చెప్పని. ఇకపోతే ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఒక గడిచిన ఒక నెల రోజుల నుంచి రోడ్ల మీద అంగన్వాడీ కార్యకర్తలు ఆ రోజున నీ కళ్ళబొల్లి మాటలు నమ్మి రెండు వేల పద్నాలుగు ముందు నాలుగున్నర వెయ్యి జీతం ఉండే పరిస్థితిని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ వేసి రెండు దఫాలుగా వాళ్ళకి పదివేల ఐదు వందల రూపాయలు జీతం చేస్తే వాళ్ళు నీ మాటలు నమ్మారు. నీ అబద్ధాలన్నీ అబద్ధాల మాటలన్నీ నమ్మేసి నీకు ఓటేసి అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళ మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు పనిచేసి నిన్ను గెలిపిస్తే ఒక్క వెయ్యి రూపాయలు పెంచావు ఈ ఐదేళ్ల కాలంలో వాళ్ళ జీతం. ఈ రోజు వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ పరిస్థితి ఏంది? రోడ్ల మీద ఉన్నారు, అక్కడే పడుకుంటున్నారు, వాళ్ళని పోలీసులతో కొట్టిస్తున్నావు. దానికి పోను మళ్ళీ వాళ్ళ ఉద్యోగాల మీద ఇప్పుడు ఎస్మా చట్టం ఒకటి ప్రయోగించి వాళ్ళని బెదిరిస్తూ ఉన్నావు. ఇంకో పక్క sanitation workers, municipality sanitation workers రాష్ట్రం మొత్తం ఈ రోజున పూర్తిగా అపరిశుభ్రంగా ఉంది. ఎక్కడా శానిటేషన్ జరగట్లా, ప్రజలు రోగాలు తల్లాడుతూ ఉన్నారు. అయినా కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పని మిని మినిమం నీకు జ్ఞానం కూడా లేకుండా ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ అనవసరం. రోమ్ చక్రవర్తిలాగా రోమ్ నగరం తగలబడుతుంటే వీడియోలు వాయించుకున్నట్టు ఈ రోజున రాష్ట్రం అతలాకుతలమై అన్ని విధాలు అన్ని సంఘాలు రోడ్లెక్కి మాట్లాడుతూ గొడవలు చేస్తున్నా కానీ నీకు ఏం పట్టవు, ముద్రపోతా ఉన్నావు. అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఒకటే, ఎక్కడికి వెళ్ళినా ఒకటే నినాదం వినపడుతుంది. నువ్వు మొన్న ప్రభుత్వ సొమ్ముతోటి ప్రజల సొమ్ముతోటి డబ్బులు ఖర్చు పెట్టి ఏపీ నీడ్స్ జగన్ అని చెప్పిన ఒక కార్యక్రమం చేసుకున్నావు, ప్రజా ధనాన్ని వృధా చేసుకుంటా. ఈ రోజున ఏపీ హేట్స్ జగన్ అనేది ప్రజల్లో నినాదం. గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఇక నీకు మూడు నెలలే. ఈ మూడు నెలల తర్వాత నిన్ను పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి ప్రజలు నువ్వు చేసిన దుర్మార్గానికి రేపు బుద్ధి చెప్తారని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో దళితులకి నేను మేనమామనని చెప్పి, దళితులు మా మేనమామలని చెప్పి అడ్డదారిలో వాళ్ళని మాటలతోటి మైమరిచి అధికారం చేజిక్కించుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి మత్తు డాక్టర్ సుధాకర్ హత్య మొదలుకొని, అది ప్రభుత్వ హత్య, మత్తు డాక్టర్ సుధాకర్ హత్య మొదలుకొని రీసెంట్గా పల్నాడు జిల్లాలో మల్లికార్జున అనే సోదరుణ్ణి అగ్నికి ఆహుతి చేసినటువంటి సంఘటనల వరకు కూడా ఈ నాలుగున్న నాలుగున్నర సంవత్సరం కాలంగా దళితుల్ని టార్గెట్ చేసి భయంకరమైనటువంటి అమానుషమైనటువంటి దాడులు చేసి వాళ్ళని పాశవికంగా చంపినటువంటి చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ మూటగట్టుకున్నటువంటి పరిస్థితులు దళితులందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో గమనిస్తూ ఉన్నారు. కేవలం దళితుల్నే టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగుతూ ఉందని యావత్ రాష్ట్రంలోని దళితులందరూ కూడా మరి గమనిస్తూ ఉన్నారని ఈ సైకో ముఖ్యమంత్రికి మేము తెలియజేస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి mlc అనంత భాస్కర్ని పార్టీ నుంచి ఇంతవరకు సస్పెండ్ చేసిన దాఖలాలు లేవు. పైగా అతనేందో ఒక దేశ భవిష్యత్తుకి, దేశ ఉన్నతి కోసం పాటుపడినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తిలాగా ఆయనకి ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లో భయంకరమైన భారీ సన్మానం, ఆయన విడుదలై వచ్చిన బెయిల్ మీద విడుదలై వచ్చిన వెంటనే భారీ సన్మానం చేయడం. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, దళితుల్ని అతి పాశవికంగా హత్య చేసినటువంటి ఓసీ కులానికి సంబంధించినటువంటి అనంత భాస్కర్ అనేటువంటి వ్యక్తిని సన్మానించడం ద్వారా నీవు దళితుల పట్ల ఎటువంటి ప్రేమ చూపిస్తున్నావు అనేది ఈ రాష్ట్ర ప్రజలకి నువ్వు సమాచారం అందించావని మేము అడుగుతా ఉన్నాం. ఇంకపోతే ఈ జిల్లాల మార్పులు, పేర్లు మార్పు చేస్తూ అన్ని జిల్లాలకి పేర్లు మార్చేసి కేవలం కోనసీమ జిల్లాకు మాత్రం అంబేద్కర్ గారి పేరు పెట్టే విషయంలో జాప్యం చేసినటువంటి పరిస్థితులు. ఎందుకు అటువంటి జాప్యం జరిగిందని మేము తెలుగుదేశం పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. ఆ ఒత్తిడి వచ్చిన తర్వాత కోనసీమ జిల్లాకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెడతాడు. పెట్టిన ఒక్కరోజుకే మళ్ళీ డ్రామా మొదలుపెట్టాడు. అక్కడ ఉన్నటువంటి కాపు కులస్తులు మరియు ఇతర కులస్తులు మరి విశ్వరూపు, మంత్రి విశ్వరూపు ఇంటిని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల ఇంటిని కిరోసిన్ పోసి పెట్రోల్ పోసి తగలబెట్టే పరిస్థితులు. నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో హోంమంత్రి ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. నీ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఇళ్ళు తగలబెడుతుంటే నువ్వు కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నావా జగన్మోహన్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం. పోతే ఈ కొద్ది రోజులుగా దళితులు ఏదైతే నా మేనమామలు అని చెప్తా ఉన్నాడో ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఎలక్షన్ సందర్భంగా ముందుగా ఒక గిఫ్ట్ ఇచ్చాడు. అదేంటంటే కోనసీమ జిల్లాలో, అంబేద్కర్ జిల్లాలో విశ్వరూపు మరియు ఇద్దరు ఎమ్మెల్యేల ఇళ్లు తగలబెట్టిన ఓసీ కులస్తుల మీద ఉన్నటువంటి కేసులు తీసేశాడు, రద్దు చేశాడు, ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఇదేనా నువ్వు దళితుల మీద నువ్వు చూపిస్తున్నటువంటి చిత్తశుద్ధి అని మేము అడుగుతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఇరవై ఏడు పథకాలు, సంక్షేమ పథకాలు, దళితులకు రావాల్సినటువంటి పథకాలు నువ్వు నిలువున రద్దు చేసావా లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎంఆర్పిఎస్ నాయకులు గుంటూరులో నీ పర్యటనలో ఉన్నప్పుడు అన్నా మాకొక్క ఎస్సీ కార్పొరేషన్ లోన్ కూడా మేము పొందుకోవట్లేదంటే అతని చెయ్యి గట్టిగా పిసికేసి, తమ్ముడు అమ్మ ఒడిస్తున్నాం, పదిహేను నవరత్నాలు ఇస్తున్నాం, వాటితో సర్ది పెట్టుకోండి అని ఉమ్మూసినట్టు చెప్పినటువంటి పరిస్థితులు యావత్ రాష్ట్ర దళితులందరూ కూడా గమనిస్తూ ఉన్నారని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ నాలుగున్నర సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరానికి దాదాపు ఆరు వందల యాభై దళిత స్త్రీలు అసాల్ట్కు గురైనటువంటి పరిస్థితులు. నువ్వు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి నువ్వు ఎంక్వైరీ చేసుకోమని మేము ఈ ముఖ్యమంత్రిని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు. ఇకపోతే ఇప్పుడు మరి మా నాగేశ్వరరావు గారు చెప్పినట్టు ఆ ఆఫీసర్లు బదిలీ చేసినట్టు ఎమ్మెల్యే అభ్యర్థులను నువ్వు బదిలీ చేస్తూ ఉన్నావు. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, ఎర్రగొండ ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి చెత్త కొండేపులో బంగారం అవుతుందా అని. నిజమే కదా, ఎంత హాస్యాస్పదమైనటువంటి తీర్మానాలు. ఇకపోతే ఈ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు మార్చే పరిస్థితుల్లో అత్యధిక భాగ అత్యధిక భాగం దళితులు మరి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్లోనే నువ్వు ఎక్కువగా మార్చినటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా మరి అంబేద్కర్ విదేశీ విద్య, చంద్రబాబు నాయుడు గారు ఎంతో మమకారంతో అంబేద్కర్కి ఆ విదేశీ విద్యకు అంబేద్కర్ గారి పేరు పెడితే నువ్వు మార్చేసి నీ సైకో పేరు ఏదైతే నీ ఉన్మాదం ఉందో, ఒక నేర చరిత్ర కలిగినటువంటి ముఖ్యమంత్రిగా నీకు పేరుందో ఆ పేరుని విదేశీ విద్యకి అంబేద్కర్ గారి పేరు తీసేసి పెడతావు. ఇది ఇటువంటి ఇటువంటి శాడిస్టిక్ పరిపాలన, ఇటువంటి తీవ్రవాద ఉగ్రవాద పరిపాలన భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా మూట కట్టుకున్నటువంటి పరిస్థితులు నువ్వు మూట కట్టుకున్నావు. ఈరోజు దళితులందరూ కూడా మరి రెడీగా ఉన్నారు. నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడు చీపురులతోటి చెప్పులతోటి సమాధానం చెప్పడానికి దళిత పల్లెలు మరి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాయని తెలియజేస్తూ మరి కొద్ది మాటలతోటి ముగిస్తా ఉన్నాను. ఒకే మాట ఫైనల్గా చెప్తాను. మరి ఆ బాబాయ్ హత్య కేసు, వివేకానంద రెడ్డి హత్య కేసు ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారి మీద ఇంత పెద్ద పుస్తకం వేసావు, నరకాసుర చరిత్ర, నారాసుర చరిత్ర అని. ఏమైంది? నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి దద్దమ్మ పరిపాలన చేస్తున్నావా? మీ సొంత బాబాయిని మర్డర్ చేసినటువంటి నీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకుండా దానిలో ఉన్నటువంటి దస్తగిరి నీకు డైరెక్ట్గా వాంగ్మూలం ఇచ్చాడు, ఇటువంటి వాళ్ళు హత్య చేశారని వాళ్ళ పేర్లతో సహా. ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఏదే అదేమంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిడితేనే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చే పరిస్థితికి నువ్వు దిగజారవంటే ఇంతకంటే మరి సొంత చెల్లి కూడా, అమ్మ కూడా నిన్ను చీకొట్టి మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం ఇంతకంటే నైతికంగా ఒక ముఖ్యమంత్రికి రాజీనామా చేయడానికి ఇంతకంటే వేరేది అవసరం లేదని కూడా తెలియజేస్తూ రెండు నెలల్లో నిన్ను గద్దె దించడానికి ఎస్సీలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో తొంభై శాతానికి పైగా sc, st, bc, మైనార్టీ ఓట్లతో అధికారంలోకి వచ్చిన ఈ వైసీపీ ప్రభుత్వం ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది వందల కాలంలో వాళ్ళకి చేసింది శూన్యం. చేసింది ఏమీ లేకపోగా మైనార్టీల మీద, ఎస్సీల మీదే దాడులు. ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం గవర్నమెంట్లో చేపట్టి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ పథకాలు కూడా రద్దు చేయడం జరిగింది. ఇప్పుడే సోదరుడు రాజమౌళి గారు చెప్పి చెప్పారు. ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు, మైనార్టీలకు సంబంధించినటువంటి పదమూడు పథకాలు కూడా పూర్తిగా ఎత్తివేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరంలో. ముస్లిమ్స్కి వస్తే ఆ రోజు S C, S C, S C, B C, minority finance corporation ద్వారా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించిన ఘనత ఈ తెలుగుదేశానికి ప్రభుత్వానికి దక్కింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఆ రోజు సాక్షాత్తు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం ముస్లిమ్స్ ముస్లిం నిరుద్యోగ వ్యక్తులకు ఆ రోజు కార్పొరేషన్ ద్వారా లక్షలాది మందికి ఉపాధి కల్పించడం జరిగింది. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఎక్కడ రిలీజ్ చేసినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ముస్లిమ్స్ కోసం ఆ రోజు దుల్హన్ పథకం పెడితే ఈరోజు అనేక అనేక ఆంక్షలతో ఆ పథకాన్ని ప్రవేశపెట్టి ఆ పథకాన్ని కూడా నిర్వీర్యం చేశారు. పెళ్లి కానిటువంటి ప్రతి వధువుకు ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యాభై వేల రూపాయలు అందిస్తే ఈరోజు ఆ పథకాన్ని కూడా పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. అదేవిధంగా విదేశీ విద్య కానివ్వండి, ఇటు వక్ఫ్ బోర్డు ద్వారా మసీదుల మరమ్మతులు కానీ అనేక పథకాలను నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్ని ఎన్నికల్లో sc, st, మైనార్టీల ఓట్లతో కంపల్సరీగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఓడిపోతుందని ఈ పత్రికా ముఖాల సమావేశంగా మేము తెలియజేసుకుంటున్నాం.
నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన ఏంటంటే రంగులేసుకోవటం, అంతకన్నా ఈ ప్రజలకి చేసింది ఏమీ లేదు.
టిడ్కో ఇళ్ళకి, తెలుగుదేశం పార్టీ కట్టినటువంటి టిడ్కో ఇళ్ళకి ఉన్న టిడ్కో ఇళ్లలో మొత్తం సౌకర్యాలన్నీ కల్పించకుండా, ఉన్న కొద్ది శాతం వర్కులు చేయకుండా రంగులేసుకొని దాన్ని ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పాస్ పుస్తకాలు, రైతులకు సంబంధించిన పాస్ పుస్తకాల్లో బొమ్మలు వేసుకోవటం, రైతులు సర్వే చేయించుకున్న రాళ్ల మీద రంగులు వేసుకోవటం, ఇవి తప్ప జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈరోజు చూస్తూ ఉన్నాము, రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అధోగతి పాలైపోయి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. అన్ని రివర్స్ టెండరింగ్లని లాస్ట్కి తన చెల్లినటువంటి షర్మిలానే అతను వదిలేసిన బాణం రివర్స్ అయ్యి అతనికే గుచ్చుకునే పరిస్థితిలో ఉంది. తొందరలోనే రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నారు. పాస్టర్స్కి, క్రైస్తవ పాస్టర్స్కి ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి పదహారు కండిషన్స్ దాకా పెట్టి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి, నిన్ను పాస్టర్స్ అందరూ గద్దె దించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.